ప్రజావాణి సమస్యలకు ప్రాధాన్యత ఇస్తూ వాటిని పరిష్కరించే దిశగా అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. ప్రజలు సమర్పించిన దరఖాస్తులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ణయం తీసుకునే దరఖాస్తులు ఉంటే వాటికి సంబంధించిన క్షేత్రస్థాయి విచారణ త్వరితగతిన చేయాలని సూచించారు. ప్రతి సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి జిల్లా స్థాయి అధికారులు విధిగా హాజరు కావాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. ఐడీఓసీలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణికి కలెక్టర్ హాజరై ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ప్రజావాణి కార్యక్రమానికి పలువురు జిల్లా స్థాయి అధికారులు సమయానికి హాజరు కాకపోవడాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ హాజరు కాని అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజావాణి కార్యక్రమానికి నూట అరవై ఏడు వినతులు వచ్చాయి. అదేవిధంగా పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను ఆయా శాఖల ప్రభుత్వ అధికారులు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు.